పాదాన్ని అడుగు, చిందిన రక్తాన్ని అడుగు, కూలిన ఆశనడుగు, ఆగిన శ్వాస నడుగు, భారమైన భారాన్ని చూపిస్తాయి. కార్మికుల కథలెన్నో మరి చెబుతాయి. చిరిగిన పాదాన్ని అడుగు, చిందిన రక్తాన్ని అడుగు, కూలిన ఆశ నడుగు, ఆగిన శ్వాస నడుగు, భారమైన భారాన్ని చూపిస్తాయి. ఐఎఫ్టియు కార్మికుల కథ చెబుతాయి. పిడుగై అడుగై నీ హక్కులన్నీ అడిగై, పిడుగై అడిగై నువ్వు పోరుదారు అడిగై. పల్లైనా పట్నమైనా మారలేదు నీ బ్రతుకు, కష్టమెంత చేసినా తెరతి లేదు నీ ఎతుకు. పల్లైనా పట్నమైనా మారలేదు నీ బ్రతుకు, కష్టమెంత చేసినా తెరతి లేదు నీ ఎతుకు. మెతుకు నోచుకోని బ్రతుకు, నిలువ నీడలేని బ్రతుకు, మెతుకు నోచుకోని బ్రతుకు, నిలువ నీడలేని బ్రతుకు, సొంతమంటూ లేని బ్రతుకు, ఎందుకు కొరగాని బ్రతుకు. అందుకే పిడుగై అడుగై నీ హక్కులన్నీ అడిగై, పిడుగై అడుగై నువ్వు పోరుదారి అడుగై. చిరిగిన పాదాన్ని అడుగు, చిందిన రక్తాన్ని అడుగు, కూలిన ఆశ నడుగు, ఆగిన శ్వాస నడుగు, భారమైన భారతాన్ని వినిపిస్తాయి. ఐఎఫ్టియు కార్మికుల కథ చెబుతాయి. దేశమంతా నడిపించే ఇంధనమే నువ్వు, శ్రమశక్తికి మూలమైన సాధనమే నువ్వు. దేశమంతా నడిపించే ఇంధనమే నువ్వు, శ్రమశక్తికి మూలమైన సాధనమే నువ్వు. సంపద సృష్టించే బ్రతుకు, ఓటుకు సరిపోని బ్రతుకు, కోట్లకు పడిగెత్తే వాళ్ళు నోట్లకు సరికాని బ్రతుకు, కోట్లకు పడిగెత్తే వాళ్ళు నోటుకు పడికాని బ్రతుకు. అందుకే పిడుగై అడుగై నీ హక్కులన్నీ అడిగై, పిడుగై.
అడుగై నువ్వు పోరుదారి నడిచై, పిడుగై అడుగై నీ హక్కులన్నీ అడిగై, పిడుగై అడుగై నువ్వు పోరుదారి నడిచై. చిరిగిన పాదాన్ని అడుగు, చిందిన రక్తాన్ని అడుగు, కూలిన ఆశ నడుగు, ఆగిన శ్వాస నడుగు, భారమైన భారతాన్ని చూపిస్తాయి. కార్మికుల కథలెన్నో చూపిస్తాయి. పిడుగై అడుగై నీ హక్కులన్నీ అడిగై, పిడుగై అడుగై నీ హక్కులన్నీ అడిగై. Thank you.
కార్మికులందరికీ మరి ఈ రకంగా చేస్తున్నారు. ఏదైతే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని, అది భవన నిర్మాణ కార్మికులు కానీ, ట్రాన్స్పోర్ట్ కార్మికులు కానీ. మరి అట్లా ఇప్పుడు 2014లో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 29 కార్మిక చట్టాలను ఇలా నాలుగు కోడ్లుగా విభజించి మరి ప్రశ్నించే గొంతు.
నాటి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, నాటి భగత్ సింగ్ లాగా పోరాటానికి ముందుకొచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు ఇది జరుగుతున్నది అని అంటే, మనకు ఇవాళ ఉన్నటువంటి ఏ పార్టీ కూడా ఫలానా సంఘం పెట్టుకోమని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు లేరు. ఓన్లీ ఎర్రజెండా పార్టీ తప్ప ఎవ్వరు కూడా ఈ సంఘాల గురించి పోరాటాలు చేయడము, వాళ్ళ హక్కుల్ని సాధించుకోవడము, లేనటువంటి చట్టాల్ని అమలు చేయడానికి పోరాటాలు చేయడం అనేది నేర్పింది మన ఎర్రజెండా పార్టీ. నాటి నుంచి నేటి వరకు సుమారుగా 44 చట్టాలను ఈ కార్మికులు సాధించుకుంటే, ఇవాళ వాటిని రద్దు చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తనకున్నటువంటి ఎంపీల బలంతో పార్లమెంట్లో పెట్టి రద్దు చేయడానికి ప్రయత్నం చేసి, దీని మీద కార్మిక వ్యతిరేక విధానం కానరాగానే కొద్దిగా నసుకుతూ వెనుకకు తగ్గుతున్నటువంటి పరిస్థితిలో ఇవాళ వాటిని జబర్దస్తిగా అమలు చేయడానికి ఈ నరేంద్ర మోడీ ప్రయత్నం చేశాడు. తాను పుట్టి పెరిగినటువంటి గుజరాత్లోనే 10 గంటల పని విధానం, 12 గంటల పని విధానం కొరకు కార్మికులతోని, అక్కడ ఉన్నటువంటి లేబర్ అధికారులతోని అగ్రిమెంట్లు చేసి వాళ్ళ శ్రమను దోసుకుంటున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. మొన్నటి వరకు నరేంద్ర మోడీ తన పుట్టి పెరిగినటువంటి గుజరాత్లోనే వీటిని అమలు చేసిండు. అదే రకంగా జెండా వేరు, దండ ఒకటే, అంటే కట్టె ఒకటే అనే పద్ధతులలో ఇలా కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిన్నటి వరకు వాళ్ళు కూడా ఈ 10 గంటలు 12 గంటల అగ్రిమెంట్లు లేబర్ అధికారులతో చేయించి కార్మికుల శ్రమను దోసుకుంటున్నటువంటి పరిస్థితి. అదే రకంగా ఇవాళ మనల్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ ప్రభుత్వం కూడా అదే విధానం మన దగ్గర కూడా 282 రూల్ తీసుకొచ్చి ఆ అగ్రిమెంట్లు చేయడం అనేది జరుగుతూ ఉన్నది.
150, 200 సరుకుల ధరలు పెరిగినాయి. కాబట్టి ఇవాళ మన సమాన పనికి సమాన వేతనం పెంచుకోవాలి. మనం కార్మికులందరం ఐక్యంగా ఉండి పోరాడి మన హక్కులు సాధించుకునేంత వరకు మనం వెనుక అడుగు వేయొద్దని ఈ కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన కార్మికులకు అండగా ఉంటానని చెప్పిండు. కానీ ఏం చేస్తున్నాడు ఇవాళ? అవ్వజూడే నరేంద్ర మోడీ, అవ్వజూడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసగించిండే అవ్వజూడే నరేంద్ర మోడీ. కార్మికులకు అండగుంటాని, కార్మికులకు అండగుంటాని కంపెనీలతో చేయగలిపిండే అవ్వజూడే నరేంద్ర మోడీ. ఎన్నికల్లోనేమో ఉపాధి భద్రత కాపాడుతా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తా అని చెప్పి, అట్లాగే స్వచ్ఛ భారత్లో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ మున్సిపల్ కార్మికులకు సపోర్ట్గా ఉంటా అని చెప్పి ఢిల్లీకి పిలిపించి వాళ్ళకు శాలువా చెప్పి కాళ్ళు మొక్కిండు. కానీ వాళ్ళ వేతనాలు పెంచే దాంట్లో మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉండు. ఇవాళ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి మొత్తం కార్మికులకు మరణ శాసనం విధించిండు. ఎందుకంటే గతంలో పోరాడి సాధించుకున్నటువంటి 44 చట్టాల్లో 29 చట్టాలను మొత్తం తీసిపడేసి 4 లేబర్ కోడ్లు, కోడ్ అంటే అది ఆర్ఎస్ఎస్ పరిభాష, ఆర్ఎస్ఎస్ పరిభాషలో కోడ్ అంటే స్మృతులు అన్నట్లు. అంటే గతంలో ఉన్నటువంటి చట్టాలకు ఇప్పుడున్న చట్టాలకు ఏవైనా చట్టాలకు వ్యతిరేకంగా మాట్లాడే హక్కు లేదు. ఇవాళ సంఘం పెట్టుకునే హక్కు లేదు. యూనియన్ పెట్టుకుంటే 45 రోజుల్లో యూనియన్ రిజిస్ట్రేషన్ ఇవ్వాలా, కానీ ఇవ్వట్లేదు. ఇట్లా మొత్తం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉండు. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అది అంగన్వాడీ కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేకపోతే ఇంకా హాస్టల్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి 2016 అక్టోబర్ 26 నాడు తీర్పు వచ్చింది. కానీ ఈ 9 సంవత్సరాల 11 ఏళ్ల పరిపాలనలో ఇప్పటికి ఎటువంటి అతిగతి లేదు. అందుకోసమే ఓ అయ్యా నరేంద్ర మోడీ, ప్రశ్నిస్తేనేమో తప్పుడు కేసులు పెడతా ఉన్నావు, ప్రశ్నించకూడదు అంటున్నావు, యూనియన్లు పెట్టుకోవద్దు అంటున్నావు. మరి ప్రజాస్వామిక దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నీవు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దేశంలో ఉన్నటువంటి ప్రజల నా సహోదరులు అని చెప్పి ప్రతిజ్ఞ చేసి ఎక్కినావు కదా,
మరి మేమంతా కార్మికులం కానీ కర్షకులం కానీ ప్రజలము కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరో దిక్కు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల యొక్క భూమిని కబ్జా చేసి కుట్ర చేస్తుండు. ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తే దాదాపు సుమారు 700-800 మంది చనిపోయిన తర్వాత అప్పుడు వెనక్కి తగ్గింది. ఇవాళ కార్మికులను కూడా మనం గట్టిగా 8 గంటల పని కోసము, కార్మిక చట్టాల అమలు కోసం గట్టిగా కొట్లాడి మనం కొట్లాడితేనే మనం సాధించుకుంటాం. లేకపోతే నరేంద్ర మోడీ మొత్తం కంపెనీ వాళ్ళు వారంలో 90 గంటలు 70 గంటలు పనిచేయాలని చెప్పి అంబానీ, ఆదాని లాంటి కార్పొరేట్ కంపెనీలు చెప్తే వాళ్ళ మాట నెత్తికెక్కించుకొని కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాడు. అదేవిధంగా కుటీర పరిశ్రమలు దెబ్బతీస్తూ ఉన్నాడు. అది బీడీ పరిశ్రమ కావచ్చు, జూటు పరిశ్రమ కావచ్చు. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడవలసిన అవసరం ఉంది. ఇవాళ సమ్మెలో భాగంగా మీరు అందరూ కూడా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ఐఎఫ్టీ తరఫున, జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ లాల్ సలాం.
పెంచడం జరిగింది. ఆ జీవో మన దగ్గర దాకా రాకముందే మనం ఆ జీవోని తిప్పికొట్టే పరిస్థితి మనం ఎదుర్కోవాలి. ఈ సమ్మె సందర్భంగా అందరం మనం ర్యాలీలో అటు ఇటు వెళ్లకుండా మన పని గంటల గురించి బయట పబ్లిక్ కూడా అర్థమయ్యేటట్లుగా చెప్పుకుంటూ మనం వెళ్ళిపోవాలి. ప్లీజ్ అమ్మ, ఎవ్వరు కూడా పక్కలకు పక్కలకు వెళ్ళకుండా మనం ఇవాళ ఎందుకు వచ్చినాము ఏంటిది అనేది మనం తెలిసేటట్లుగా బయట మనం ఇప్పుడు మన అందరికీ తెలిసి ఇక్కడ బయట వాళ్ళకి మన గురించి తెలియదు, మనం మనమే మాట్లాడుకుంటున్నాము. మనకు ఇచ్చిన జీతమే సరిపోతలేదు, గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం కావాలని కొట్లాడుతున్న తరుణంలో మళ్ళీ ఈ జీవో తీసుకొచ్చి పెట్టిండు. అందుకే ఈరోజు మనం ఈ సమ్మెలో భాగంగా దాన్ని తిప్పికొట్టాలని అందరికీ వందనాలు తెలియజేస్తూ.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున మీ అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో బీడీ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మున్సిపల్, గ్రామ పంచాయతీ, మధ్యాహ్న భోజనం, కస్తూర్బా, బ్యాంకు, ఎల్ఐసి, అట్లాగే విద్యుత్ శక్తి వాళ్ళు, బొగ్గు, జూటు పరిశ్రమకు సంబంధించిన దాదాపు 30 కోట్ల మంది ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. ప్రధానంగా భారతదేశ కార్మికులు అనేక సంవత్సరాలు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని నరేంద్ర మోడీ తాను ఆదాని, అంబానీ లేదా విదేశీ కార్పొరేట్ శక్తులకు లాభం చేయటం కోసం ఇవాళ 29 కార్మిక చట్టాన్ని తొలగించి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి మనందరి మెడకు ఉరితాడు బిగిస్తున్నాడు. అంటే ఈరోజు ప్రపంచం ఎంతో ఎత్తులో ఎదుగుతుంటే భారతదేశంలో ఉన్నటువంటి 50 కోట్ల మంది స్వతంత్రానికి పూర్వం ఎట్లాంటి బతుకులు ఉండేనో, అయ్యా దొర, రాజు దొర, బాంచన్ దొర, నేను బతుకుతా దొర అని ఎట్లయితే బతిమిలాడిరో అట్లా తిరిగి మనల్ని బానిసలుగా, కట్టు బానిసలుగా తయారు చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ఇవాళ 10 జాతీయ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి అవ్వ అడుక్కోనియ్యది పెట్టనియ్యది అన్నట్లు నరేంద్ర మోడీ సర్కారు ఇవాళ అనుసరిస్తున్న విధానాల వల్ల ఇవాళ అనేక హక్కుల్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రధానంగా మా తెలంగాణలో 7 లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా 60 లక్షల మంది ఉన్నారు. తునికాకు తెంపే వాళ్ళు ఉన్నారు, పొగాకు పండించే వాళ్ళు ఉన్నారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 2 కోట్ల మందికి ఉపాధి ఇస్తున్నటువంటి బీడీ పరిశ్రమ ఇవాళ 220 రూపాయలకు పైగా జిఎస్టీ వేసి బీడీ పరిశ్రమ మనుగడనే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం తీసుకొచ్చిండు. ఇప్పటికే చాలా కంపెనీలో పని లేక, పని దినాలు లేక అన్నము రామచంద్ర అని బతుకుతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇవాళ మానవుడు తన భర్త, పిల్లలు, భార్య, పిల్లలు, కుటుంబాలతో మంచి చదువులు చదివించి, మంచి తిండి తిని, మంచిగా బతికి తమ పిల్లల్ని ప్రయోజకులు చేసి దేశానికి అందించాల్సిన పరిస్థితిలో ఇవాళ సుమారు నెలకు 26,000 రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన నరేంద్ర మోడీ పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా రాజీనామా చేసిన వాళ్లకు 700, 800, 900 రూపాయలు మాత్రమే పెన్షన్లు ఇస్తున్నారు. ఒక సిలిండర్ కూడా రాదు ఆ 700-800ల. కనీసం ఇవాళ రాజీనామా చేసే వాళ్ళందరికీ 9,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే బీడీ ఇండస్ట్రీతో పాటు అందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా తదితర సౌకర్యాలు కల్పించాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, దానితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన అధికారంలోకి వస్తే పేద ప్రజలకు, బీడీ కార్మికులు అందరికీ చేయూత పథకం కింద 4,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కార్మికులకు మోచేతికి బెల్లం పెట్టినట్టుగా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా 4,000 రూపాయల జీవన చేయూత పథకం కింద జీవన భృతి ఇవ్వాలని, అంతేకాకుండా ఇవాళ దేశ స్వతంత్ర పోరాటంలో ఎట్లయితే కార్మికులు, ప్రజలు, రైతులు, విద్యార్థులు, మేధావులు, కర్షకులు పెద్ద ఎత్తున పోరాటం చేసిరో, ఇవాళ అంతకంటే ఎక్కువ పోరాటం చేయాల్సినటువంటి అవసరం, సమయం మీ అందరి మీద ఉంది. అక్కలు, ఓ అవ్వ, ఓ ఎల్సని, ఓ చిన్నవ్వ, తిండి దీనికి సంబంధించి.
ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు 40 చట్టాల్ని తయారు చేసిండు. ఆ చట్టాల్ని తీసుకుపోయి నేటి కేంద్ర ప్రభుత్వం మనకి 4 కోడ్లు తీసుకొచ్చింది. అట్లాగే రైతులకు కూడా వాళ్ళ చట్టాలు తీసేసి 3 చట్టాలుగా తీసుకొచ్చి కార్మికుల్ని ఇటు రైతుల్ని అందరినీ ముప్పు తిప్పలు పెడుతుంది ఈ కేంద్ర సర్కారు. ఇట్లాంటిగా మనమందరము పోరాడినప్పుడే ఇట్లాంటి సమస్యలన్నింటినీ మనం తీర్చుకోగలం. మనం ఐక్యం కావాలి. ఇప్పుడు సమ్మె అంటే మొత్తం ఆర్మూర్ కానీ నిజామాబాద్ జిల్లా కానీ బంద్ కావాలి. కార్మికులంటే షాప్ వర్కర్స్ కూడా, మున్సిపల్ వర్కర్స్ కూడా, ఇట్లా చాలామంది కార్మికులు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు. ప్రతి వాళ్ళు వాళ్ళ ఇష్టంతో సమ్మె చేయాలి. కానీ ఇవాళ రేపు మనము మన ఉన్న శక్తి మేరకు మనము ఇంత మాత్రం సమ్మెను విజయవంతం చేస్తున్నాం. ఈ నేటి సర్కారు ఏంటంటే మనని జిఎస్టీ తీసుకొచ్చింది. జిఎస్టీ తీసుకొచ్చి తాగే చిన్నపిల్లలు తాగే పాలుని కూడా జిఎస్టీ పెట్టింది. మనం ఛాయ్ తాగితే ఛాయ్ కూడా జిఎస్టీ పెట్టింది. ఒకే పన్ను విధానం వల్ల మనకు నష్టమే ఉంది. కాబట్టి దీనన్నిటినీ పన్నుల్ని కూడా వ్యతిరేకించాల్సిన బాధ్యత మన కార్మికులకు ఉందని చెబుతూ నేను విప్లవాన్ని అందరూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సంఘం తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు నరేంద్ర మోడీ కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నారు. మన దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా ఈరోజు పెట్టుబడిదారులుగా ఉన్నటువంటి అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళ సబ్సిడీ ఇస్తా ఉన్నారు. కానీ సామాన్య ప్రజల మీద భారాలు మాత్రం రోజు రోజు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ పాలకులు మనం ఏమడుగుతా ఉన్నాం? ఇవాళ కార్మికులుగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా పర్మనెంట్ చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈఎస్ఐ, పిఎఫ్ వీటన్నింటినీ అమలు చేయమని చెప్పేసి అడుగుతా ఉంటే వీటి గురించి పట్టించుకునేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. పైగా కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని ఈరోజు వాటిని మార్చి 4 కోట్లుగా వాళ్ళ పెట్టుబడిదారులు అదానీ, అంబానీ ఇట్లాంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 8 గంటలు కాదు 12 గంటల వరకు పనిచేయాలని చెప్పేసి ఈరోజు చట్టాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ పని మేము చేయలేము ఇన్ని గంటలు అని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రంగాల కార్మికులతో పాటు మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే నరేంద్ర మోడీ ప్రధానంగా ప్రధానమంత్రిగా ఉన్న తర్వాత మూడోసారి అధికారంలోకి వచ్చిండు. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రజా సమస్యలని కూడా వదిలేసి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని అన్నాడు. ఎవరికి ఉద్యోగం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు, పని భారాన్ని పెంచుతా ఉన్నాడు. ఈ విధానాల్ని మార్చాలని చెప్పేసి కార్మికుల అనుకూలమైనటువంటి చట్టాలని కొనసాగించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ప్రజల మీద భారాలు వేయటంతో పాటు రైతులకు ఇచ్చినటువంటి హామీలు, ప్రధానంగా ఇవాళ రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదైతే దొడ్డిదారిన ఈరోజు 3 చట్టాలు తీసుకొచ్చిండో ఆ 3 చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి దాదాపు సంవత్సరం పాటు పెద్ద ఎత్తున రైతులు ఆందోళన నిర్వహిస్తే ఆ ఆందోళనకి నరేంద్ర మోడీ తల ఒగ్గి క్షమాపణ చెప్పి వాటిని వెనక్కి తీసుకుంటానా అని చెప్పేసి చెప్పాడు. కానీ వాటిని తిరిగి ఈరోజు దొడ్డిదారిన అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకి మరి ఈరోజు మీటర్లు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మీటర్లు కనుక పెడితే ఒక్కొక్క రైతుకి ఇవాళ 15,000 రూపాయలు అదనంగా భారం పడుతూ ఉంది. ఈ భారాన్ని మరి ప్రభుత్వం భరించకుండా ఇవాళ రైతుల మీద వేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసమని ఈ చట్టాల్ని ఉపసంహరించుకోవాలి, కార్మికులకి కనీస వేతనాన్ని అమలు చేయడం కోసం కృషి చేయాలి. కానీ వాటి గురించి ఆలోచన చేయట్లేదు. ఇవాళ ఎంపీలు వాళ్ళ జీతాలు